గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
విద్యుత్కు సంబంధించి తెలంగాణలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. విద్యుత్కి విద్యుత్ శాఖకు సంబంధించి కూడా వివరాలను తెలియజేయాలంటూ కూడా మొన్న ఒక నోటీసును అయితే పంపించడం జరిగింది. సో దీనికి సంబంధించే మరి పూర్తి స్థాయిలో ఆ నోటీసు సంబంధించి కూడా వివరణ ఇస్తూ కూడా కేసీఆర్ పన్నెండు పేజీల లేఖనైతే జస్టిస్ నరసింహారెడ్డికి రాయడం జరిగింది. ఆ లేఖలో ఆ ఈఆర్సీ ఆమోదంతోనే ఈ యొక్క విద్యుత్ శాఖకు సంబంధించి కూడా ఆమోదించడంతోనే మరి ఈ విద్యుత్ కొనుగోలు ఛత్తీస్గఢ్ నుండి జరిగినాయంటూ కూడా ఆ లేఖలో ప్రధానంగా పేర్కొన్నారు. కాకపోతే అది అబద్ధం అంటూ కూడా విద్యుత్ జేఏసీ అధ్యక్షుడు రఘు ఒక బాంబ్ అయితే పేల్చడం జరిగింది. సో దానికి సంబంధించి ప్రస్తుతం అయితే తెలంగాణలో చర్చ జరుగుతోంది. దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్స్ అయితే మనం ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే కూడా ఈఆర్సీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కి సంబంధించి కూడా ఆమోదం అబద్ధం అంటూ కూడా చెప్తా ఉన్నారు. ఛత్తీస్గఢ్ కరెంట్ ఒప్పందానికి ఈఆర్సీ ఆమోదం తెలపలేదనేది ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి అంశం. కాంపిటేటివ్ బిడ్డింగ్ కు వెళ్ళకపోవడంతో రాష్ట్రానికి వేల కోట్ల నష్టం అయితే జరిగిందంటూ కూడా అందులో పేర్కొంటున్నారు వాళ్ళు. ఒప్పందం మేరకు ఛత్తీస్గఢ్ కరెంట్ కూడా సప్లై చేయలేదని వెల్లడి. గత బీఆర్ఎస్ ప్రభుత్వ చర్యలతో ట్రాన్స్కో జెన్కోకు ఎనభై ఒక్క వేల రూపాయల కోట్ల నష్టం అయితే చేరింది. రోజుకు మన అప్పు వచ్చేసి నూట తొంభై ఒక్క కోట్లు ప్రతిరోజు మనం కట్టాల్సిన అప్పు అనేది కూడా మనకు స్పష్టం అవుతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక ఇదే విషయానికి సంబంధించి టీజేఎస్ చీఫ్ కోదండరామ్ అయితే స్పందించారు. ట్రాన్స్కో జెన్కోకు తీవ్ర నష్టం అయితే జరిగిందనేసి. ఇక పవర్ కమిషన్ ముందు ఇరువురి వాదనలు అయితే ముగిశాయి. ఇక మొన్న కేసీఆర్ జస్టిస్ నరసింహారెడ్డికి రాసినటువంటి లేఖ పైన నరసింహారెడ్డి రియాక్షన్ ఎట్లా ఉంటదనే దానిపైన ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఈఆర్సీ అనుమతి ఉన్నందున విచారణ అక్కర్లేదన్న కేసీఆర్ ఆయన లేవనెత్తిన అంశాలను వాస్తవాలతో సరిపోల్చుతున్న కమిషన్ అంటూ చూస్తా ఉన్నాం. సో ఇక్కడ ఏంటంటే కేవలం ప్రపోజల్కే ఒప్పుకుంది కానీ విద్యుత్ జేఏసీ సంబంధించి కూడా ఎలాంటి ఆమోదం అయితే తెలపలేదు. ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నుంచి ఆమోదం లభించలేదనేసి వీళ్ళు చెప్తున్నటువంటి వాదన. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఛత్తీస్గఢ్ తో చేసుకున్న కరెంటు కొనుగోలు ఒప్పందానికి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఈఆర్సీ నుంచి ఆమోదం లభించలేదని విద్యుత్ జేఏసీ అధ్యక్షుడు రఘు తెలిపారు. దీనికి సంబంధించి నాటి ప్రభుత్వం పెట్టిన ప్రపోజల్స్ కు మాత్రమే ఈఆర్సీ ఆమోదం లభించిందని, అగ్రిమెంట్ కు ఇంకా ఆమోదం లభించలేదని చెప్పారు. ఛత్తీస్గఢ్ తో కరెంటు కొనుగోలు ఒప్పందాలు, యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ల నిర్మాణాల్లో అక్రమాలు జరిగాయనే ఆరోపణలపై విచారణ చేపట్టేందుకు ప్రభుత్వం జస్టిస్ నరసింహారెడ్డితో జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసింది. అయితే ఇటీవల కమిషన్ కు లేఖ రాసిన కేసీఆర్ ఛత్తీస్గఢ్ తో చేసుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి ఈఆర్సీ ఆమోదం తెలిపింది.
అందుకోసమే ఒప్పందం చేసుకున్నామంటూ కూడా ఒక అబద్ధాన్ని ఆ లేఖలో అందంగా రాయడం జరిగింది. సో మరి దీనిపైనే చాలా వరకు మరి జస్టిస్ నరసింహారెడ్డి రియాక్షన్ ఎలా ఉండబోతుంది, ఏంటి కేసీఆర్ ఎందుకు విద్యుత్ విషయంలో పదే పదే అబద్ధాలు మాట్లాడుతున్నారు, వాళ్ళు చేసినటువంటి అక్రమాలు కానివ్వండి, వాళ్ళు విద్యుత్ పేరుతో విద్యుత్ కొనుగోళ్ల పేరుతో దోచిపెట్టుకున్నటువంటి గల్లపెట్టంతా వెనకాల ఉంది కాబట్టి సో దీనిపైన జరిగినటువంటి స్కామ్కి సంబంధించి బయటకి చెప్పలేకపోతున్నారు ఎందుకనేదే ప్రస్తుతం అయితే ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి. మరి వాదనలు అయితే ముగిశాయి, విచారణ ఇంకా ముందుకు పోతుంది. సో ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి ఆవశ్యకత ఉంది.